చిన్న బతుకమ్మ. ఇవాళ ఆకు కూడా రాను రాను దొరుకుతలేదు. ఆకు చెట్లు ఉంటలేవు, ఆకులు కూడా దొరుకుతలేవు. రాను రాను ఇక అవి ఏమంటారు, బంతి పూలతోటి స్టార్ట్ అయ్యేటట్టుంది ఇక బతుకమ్మ.
బతుకమ్మ.
ఇవాళ ఏ బతుకమ్మనే ఇది? ఏమంటారు దీన్ని?
అమాస బతుకమ్మ.
అమాస బతుకమ్మనా?
ఎంగిలి పూలు వేస్తారు అమాస బతుకమ్మ.
ఆహా.
అమాస సద్దులు కాపియాలి.
మొదటి బతుకమ్మనా ఇది ఇవాళ?
చిన్న బతుకమ్మ.
బతుకమ్మ.
గౌరమ్మ పెడతారు ఇవాళ.
పెట్టారు.
ఇవాళ ఏం పెడతారు మరి?
ఏం లేదు.
అంటే మధ్యలో ఏదో పెడతారు కదా, అది పచ్చగా ఉంటుంది.
అప్పుడు ఇక సద్దులు రోజు.
కాదు, ఇవాళ
ఇవాళ ఏం లేదు.
ఇవాళ ఏం
గుమ్మడి పువ్వు గౌరమ్మనా?
గౌరమ్మ పెడతారు. గౌరమ్మ పెడతారు. తంగేడు పువ్వు రాను రాను దొరకదు ఇక పువ్వు. ఎర్ర బంతి పువ్వులు, పచ్చ బంతి పూలతోటి బతుకమ్మలు పెడతారు.
మామూలుగా ఈ ఆకు దొరకడానికి కష్టమైంది. ఆ? ఒక బతుకమ్మ అయిందా?
ఎక్కడైంది?
ఒకటి అయింది కదా.
తెల్ల పూలు పెట్టి ఒక బట్ట.
ఇంకో బతుకమ్మ అయితే అయిపోతుందా?
అన్ని బతుకమ్మలే.
అన్ని బతుకమ్మలు అంటే ఇంటి ఉండాలి. ఎన్ని చేస్తాను? ఒకటా రెండా?
మా ఇంట్లో ఒకటి చేసుకోండి.
పేర్చుకో.
ఇద్దరు ఒకటి కదా.
ఓ ఫ్యాన్ బంద్ చేయి.
బతుకమ్మ అయితే అయిపోయింది.
గుమ్మడి పువ్వు పెట్టింది గౌరమ్మ పెట్ట. దాన్ని
ఒక బతుకమ్మ అయితే అయిపోయింది ఇక్కడ.
పీట పెట్టి పీట.
బతుకమ్మ కూడా అయింది. బతుకమ్మ మొత్తం రెండు బతుకమ్మ అయిందా నీకు? ఆ? ఇక సాయంకాలం ఎన్ని గంటలకు పెడతారు కదా?
నాకేం తెలుసు? ఎన్ని గంటలకు పెట్టింది?
అది రండి. మీద ఆడుతాను ఇవాళ మా ఇక్కడ. బతుకమ్మ స్టార్ట్ అయింది ఇక. బతుకమ్మ చాలా సంతోషంగా ఆడతాను. మొదటి రోజే చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా అయితే ఆడుతాను బతుకమ్మ.
ఎండి గిన్నె తకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎండి గిన్నె తకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, నీ తింట నువ్వుల్లో ఎలుగు జల్లులోయమ్మ, పైడి గొలుసు ఎల్లో పగ ఎదురు చూడంగా, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి గాలి కమలమ్మ, పోయి రావే బతుకమ్మ బతుకు తెరువమ్మ, పోయి రావే బతుకమ్మ బతుకు తెరువమ్మ.
ఈరోజు అసలు ఒక రకమైన చీర, కొంతమంది వేరే చీర కట్టుకున్నారు. ఇక్కడ లైట్ లేదు.
గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల. చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల. గంగ మురిసేనే, గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల. ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
అయితే మంచిగా లేదు. ఆ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇచ్చే ఎంకరేజ్మెంటే మాకు బూస్టింగ్ లెక్క. మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉండి మరిన్ని వీడియోలు మంచి తీసే ప్రయత్నం చేస్తాం. మీరే మాకు సపోర్ట్ చేయాలి. Thank you, thank you all. అందరికీ బాయ్.